హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక హర్రర్ స్టోరీ ఏమిటంటే బల్లిలో ఆత్మ. ఏమిటి బల్లిలో ఆత్మ అనుకుంటున్నారా? స్టోరీ చూడండి, మీకే మొత్తం అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్లీజ్ ఎవరైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇద్దరు ప్రేమికులు ఉంటారు. వాళ్ళు త్వరలోనే పెళ్లి చేసుకుందాం అనుకుంటారన్నమాట. అయితే రిషి శాలిని ఇద్దరు మంచి ప్రేమికులు అనమాట. వాళ్ళు పెళ్లి చేసుకుందామని ఎంతో ఆశపడతారు. ఈలోగా పెళ్ళికి వారం రోజులు టైం ఉందనగా ఇద్దరు ఒకసారి ఆ కొండ ఎక్కుదాము, మనము సరదాగా గడుపుదాము అనేసి అనుకుంటారు. సరే అనేసి ఆ కొండ ఎక్కుతారు. ఈలోగా శాలినికి రిషికి ఇద్దరి మధ్యన చిన్న అగాధం ఏర్పడుతుందన్నమాట. నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును, నేను నిజంగా ప్రేమిస్తున్నాను. అయితే నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నేను చెప్పింది చేస్తావా అని శాలిని అంటుంది. చెప్పు, ఏం చెయ్యాలి? అయితే ఇక్కడ నుంచి అక్కడ కిందకి దూకేయంటారు. వాట్, కిందకి దూకేయాలా? కింద చూసావా సముద్రము ఎంత వాటర్ అది ఎక్కువగా ఉందో, నన్ను దూకేయమంటావా? నీ పని చెప్తానా నవ్వుకుంటూ ఇద్దరు చాలా పరిగెడుతూ ఉంటారు. ఈలోగా రిషి కా అక్కడ దాన్ని పట్టుకోబోతుంటే తన మీదకి ఒక భయంకరమైన బల్లి పడుతుందన్నమాట. బల్లి పడేసరికి వెంటనే తను తూగిపోతుంది, ఆ పడిపోబోతూ ఉంటారు. ఆ చువ్వ నంచులో పట్టుకుంటారు కొండ మీద. వెంటనే శాలిని రిషి రారా అని లాగుతూ ఉంటుంది. ఇలా లాగుతూ ఉండేసరికి తను స్లిప్ అయి తను పడిపోబోతుంది. ఈలోగా రిషి కాలు కిందన పట్టుకుంటుంది. అలా మిల్లిమిల్లిగా చెయ్యి వరకు వచ్చి పట్టుకుంటుంది. ఈలోగా రిషి తను ఒక చెయ్యితోని అక్కడ కొండది పట్టుకోలేక ఇక్కడ శాలిని బరువు కాయలేక ఉంటారు. ఈలో శాలిని లాగబోతుంటే శాలిని జారిపోయి కిందకు పడిపోతుంది. ఆ తరువాత ఎలాగోలాగా పైకి ఎక్కి శాలిని తలుచుకుంటూ ఏడుస్తారు. కిందన శాలిని పడిపోవడంతో అక్కడికి ఒక వింతైన బల్లి వస్తుందన్నమాట. వచ్చి అలాగ చూస్తూ ఉంటుంది సీరియస్గా. అయితే తనలోని ఆత్మ బయటికి వచ్చేస్తుంది. వచ్చేసి ఇక్కడ బల్లిలోకి దూరిపోతుంది అనమాట. ఆ బల్లిలోకి దూరిపోయాక రిషి ఏడ్చుకుంటూ ఇలాగ పది ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది. ఐదు సంవత్సరాలు గడిచిపోయాక ఆ తర్వాత మరొక పెళ్లి చేసుకొని అడుగు పెడతారు. ఇలాగ అడుగు పెట్టి అయితే వాళ్ళు బియ్యము గోడ పందెం దగ్గర చంపుతూ పెడతాడు, తన్నాలన్నమాట. అలాగా తన్నుదాం అనుకునేసరికి బల్లి తన కాళ్ళు దగ్గర పడుతుంది. వెంటనే ఆ పెళ్లి కూతురు భయంపడి వెనక్కి వచ్చేస్తుంది. వచ్చేస్తే తను ఇలాగా చిరంతు ఇదేదో అపశకునంలా ఉంది, ఏది జరగబోతుందో అని వెనక్కి చూస్తారు. చూసేసరికి అక్కడ శాలిని కనిపిస్తుంది. కనిపించేసరికి రిషి చూసి షాక్ అవుతారు. మళ్ళీ చూసేసరికి వేరే ఫేస్ కనిపిస్తుంది. అది నా భ్రమలాగుంది అనేసి లోనికి వెళ్ళిపోతారు. తర్వాత లోనికి వెళ్ళాక ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు. అక్కడ అక్కడ తనని ఉంచుతారు. తన పేరు సరళ. సరళని రూములో మంచం దగ్గర ఉంచుతారు అంత డెకరేషన్ చేసాక. అయితే సరళ ఏంటంటే అలా చూస్తునేసరికి ఒక దాంట్లో నుంచి బల్లి బయటికి వస్తుంది. ఇదేంటి బల్లి వస్తుంది అనేసరికి ఆ బల్లిలోంచి ఒక ఫేస్ వస్తుంది. ఇదేంటి ఈ ఫేస్ చూస్తే శాలిని ఫేస్ లాగా ఉందే అనేసి అనుకుంటారు. వెంటనే రిషి అని గట్టిగా అరిచేయడంతో బయటికి లోనికి వస్తాడు. రిషితో పాటు వాళ్ళ అమ్మ కూడా వస్తుంది. ఏమిటి అంటే అక్కడ బల్లి ఉంది, బల్లి నుంచి శాలిని ఫేస్లో కనిపించింది అంటే శాలిని ఫేస్ కనిపించడం ఏమిటి అనేసి అంటే, లేదు లేదు ఆ బల్లి ఫేస్ చూస్తే నాకు అలా అనిపించింది అంటే, లేదు నీకు శాలిని గురించి చెప్పి చూపించాను కదా నీకు అలా అనిపిస్తుందేమో అనేసి అనుకుంటారు. సరేరా ఇంక మీరు ఉండు అనేసి వీళ్ళు బయటికి వచ్చేస్తారు. వచ్చేసరికి రిషి మీదకి ఇలాగా ఆ బల్లి బుగ్గకి పెట్ పడుతుంది. పెట్టేసరికి వెంటనే ఆ బల్లిని తోసేసరికి రక్తం వచ్చేస్తుంది. అదిగో చెప్పానా అది మామూలు బల్లి కాదు, శాలిని ఏ తను చనిపోయి బల్లి అయినట్లు ఉంది అని అంటారు. లేదు లేదు ఇలా జరగడానికి వీలు లేదు అనేసి అనుకుంటారు. ఈ ఈ సంగతి తన స్నేహితురాలికి మంత్రము ఇవన్నీ తెలిసి దైవభక్తి అన్నమాట చిన్నప్పటి నుంచి తనకి ఇలాగా చెప్తారు ఫోన్ చేసి. అయితే నేను ఇప్పుడే వస్తాను, మీరు జాగ్రత్తగా ఉండండి, ఆ బలి నిజంగా శాలిని అయితే కష్టము అనేసి అనుకుంటారు. ఎందుకంటే రిషి నువ్వంటే చాలా ఇష్టం కదా, నిన్ను చంపేసి మళ్ళీ తన దగ్గరికి తీసుకెళ్ళిపోదాం అనుకోవచ్చు, అందుకనే నువ్వు జాగ్రత్తగా ఉండు, నేనైతే బయలుదేరి వస్తున్నాను అని తన స్నేహితురాలు అక్కడ దుర్గాదేవి భక్తురాలు అనమాట. అక్కడ ఉన్న దుర్గాదేవిది పట్టుకొని దండ పట్టుకొని వస్తూ ఉంటుంది. అలా కారు తీద్దాం అనుకునేసరికి కారు దగ్గరికి బల్లి వస్తుంది. ఇదేంటి అనేసి వెంటనే తను ఆ దుర్గాదేవి బొమ్మ చైను ఇలా పట్టుకొని చూపిస్తుంది. ఆ దండని చూపించేసరికి వెంటనే బల్లి మాయమైపోతుంది. కారులో నుంచి వచ్చి అక్కడ చూసేసరికి అక్కడ నుంచి బల్లీలు బోల్డ్ బల్లీలు కనిపిస్తాయి. ఓ my God అనేసుకుంటుంది. గోడ మీద చూసేసరికి గోడ దగ్గర తన ఫేస్తో కనిపిస్తుంది. శాలిని నువ్వు బల్లిగా తయారైపోయావా, ఎందుకు ఇలా తయారయ్యావు, ఇప్పుడు రిషి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారు కదా, వదిలేయొచ్చు కదా అనేసి అంటారు. లేదు అనేసి మాయమైపోతుంది. మాయమై.
మాయమైపోయి అక్కడ రిషిని తన వైపు తీసుకొస్తుంది. తన్ని పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకొని చంపేస్తాను, నాతో పాటు తన్ని కూడా తీసుకెళ్ళిపోతాను, మరొక బలిలో తన ఆత్మని దూర్చి ఇద్దరు బలిలు కలిసి వెళ్ళిపోతాము, ఎక్కడ చనిపోయినా నేను అక్కడికే వెళ్ళిపోదాము అనేసి అనుకుంటుంది. ఈలోగా రిషిని తన మాయాజలంతో వేస్తుంది. అయితే సరళ అక్కడికి వస్తుంది. నువ్వు పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు అంటుంది. ఈలోగా తన స్నేహితురాలు కూడా వస్తుంది. వచ్చి నువ్వు పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు, నువ్వు చనిపోయావు, ఆత్మగా మారిపోయావు, ఇంకా నువ్వు ప్రేమించిన రిషి కూడా చనిపోవాలని కోరుకోవడం తప్పు, తను సుఖంగా ఉండేలాగా చూసుకో, అంతేగాని నువ్వు తన చావును కోరుకోవడం తప్పు అనేసి అంటారు. ఇలాగా తను అంటుంది, లేదు తను నేను చనిపోయాను, తను కూడా చనిపోవాలి, మేమిద్దరం కలిసి ఎక్కడ నేను చనిపోయానో అక్కడికి వెళ్ళిపోతాము, ఇద్దరు బల్లులుగా బతుకుతాము అనేసి అంటుంది. నీకేమైనా పిచ్చా, నువ్వు చనిపోయావు కదా, నువ్వు విముక్తి కలిగి మరొక వీళ్ళకి ఎవరికో పుట్టి మానవ జన్మ ఎత్తవచ్చు కదా, మళ్ళీ బల్లిలుగానే బతుకుదాం అనుకుంటున్నావా, ఇలా ఎన్నాళ్ళు బతుకుతావు బల్లి రూపంలో, ఏదో ఒకటి వచ్చి నేను తినేయొచ్చు కదా, బల్లిని మరొకటి తింటుంది కదా అనేసి అంటే లేదు లేదు అనేసి అంటుంది. లేదు రిషి నిన్ను ఇప్పుడే చంపేస్తాను అని తన వైపు మంటలు అది వేయిస్తుంది. మంట వేసేసరికి తను జై దుర్గా మాత అనేసి తన దగ్గర ఉన్న దండ చూపిస్తుంది. అలా దండ చూపించేసరికి తను వెంటనే అక్కడ ఆ దండ నుంచి అగ్గి వచ్చి శాలినికి అంటుకుంటుంది. అంటుకొని మొత్తము తను కాలిపోయి అక్కడే దహనముగా కాలిపోయి బుగ్గ అయిపోతుంది. ఆ తర్వాత సరళ రిషి ఇద్దరూ కలిసి ఎంతో హ్యాపీగా ఉంటారు. తన స్నేహితురాలు దుర్గాదేవి వల్ల మీకు మంచి జరిగింది, మీరు ఒకసారి దుర్గాదేవి గుడికి వెళ్ళి పూజ చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది అనేసి అంటారు. సరే అనేసి వీళ్ళు ఎంతో సంతోషిస్తారు. అలాగా దుర్గాదేవి టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకొని వాళ్ళ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఎంతో సరదాగా ఉంటారు. తర్వాత వీళ్ళకి పాప పుడితే ఆ పాపకి శాలిని అని పేరు పెట్టుకుంటారు. శాలిని అని పేరు పెట్టుకొని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. మీకు ఇష్టం నచ్చింది అనుకుంటున్నాను. Bye all friends, bye.